మైనారిటీలకు చెందిన వేల ఎకరాల వక్ఫ్ బోర్డు భూములు వైసీపీ నేతల కబంధ హస్తాల్లో కబ్జాకు గురయ్యాయని ఏపీ శాసనమండలి మాజీ చైర్మన్ షరీఫ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పాణ్యం నియోజకవర్గం కల్లూరులో మాజీ ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముస్లిం మైనారిటీ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి షరీఫ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇక అధికార పార్టీ ఎమ్మెల్యే పేరు చెప్పుకొని కొందరు మైనారిటీలకు చెందిన భూములను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ కోట్లు గడిస్తున్నారు అంటున్న షరీఫ్ గౌరు చరితారెడ్డితో మా ప్రతినిధి కృష్ణ మరింత సమాచారం అందిస్తారు.
పాణ్యం నియోజకవర్గం కల్లూరు మండలంలోని ముస్లిం మైనార్టీల ఆత్మీయ సమ్మేళనానికి హాజరయ్యాము. ప్రస్తుతం ఈ సమావేశానికి మన ఏపీ శాసనమండలి మాజీ చైర్మన్ ఎంఏ షరీఫ్ గారు హాజరయ్యారు. ప్రస్తుతం వారిని అడిగి ప్రస్తుత రాజకీయాలపై అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రస్తుతం ప్రభుత్వ పాలన తీరు ఎలా ఉంది?
చాలా అధ్వానంగాను, చాలా హీనంగాను ఈరోజు ఈ ప్రభుత్వాన్ని పరిపాలన చూసి ఎప్పుడు ఈ ప్రభుత్వం పోతుందా అనే ఉద్దేశంలో ప్రజలు ఉన్నారు. కాబట్టి ఇలాంటి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రజలు చూసిన పరిస్థితులు లేవు. కాబట్టి ఒక్క ఛాన్స్ అని చెప్పి మోసపోయారనే భావంతో ఈ రాష్ట్రం తిరోగమనం పట్టింది. ఈ రాష్ట్ర అభివృద్ధి ఎక్కడా కూడా దరిదాపులో లేకుండా ఈయన పరిపాలన చేస్తున్నాడు. అసలు ఏ రకంగా పరిపాలన చేస్తున్నాడో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఉంది. మనం నష్టపోతున్నాం. కాబట్టి ఎంత తొందరగా ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలనే ఉద్దేశం ప్రజలు ఉన్నారు.
మైనార్టీల సంక్షేమం మా ప్రభుత్వమే సాధ్యపడుతుందని చెప్పి పదే పదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. కానీ దీనిపై మీరేమన్నా?
ఇది మొత్తం ఇదంతా అబద్ధం, మోసపూరితమైన మాటలు. ఏం చేశారు మైనార్టీల కోసం? మీరు ఏదైనా చంద్రబాబు నాయుడు గారు మరి సుమారుగా 45,000 మందికి 2 లక్షల రూపాయల వరకు రుణాల్ని, మరి 2 లక్షల్లో 1 లక్ష రూపాయల సబ్సిడీతో కూడుకున్న రుణాలని 45,000 మందికి ఇచ్చాడు ఆయన. అదే రకంగా దుల్హన్ ప్రోగ్రాంలో 36,000 మందికి మరి 50,000 చొప్పున పెళ్ళైన వెంటనే 4-5 రోజుల్లో ఇచ్చాడు ఆయన. అదే రకంగా స్కూలు, ఉర్దూ స్కూల్ని 1140 ఉర్దూ స్కూల్ని కొత్తగా స్థాపించాడు. అదే రకంగా 1200 మంది ఉర్దూ టీచర్లను నియమించాడు. ఉర్దూ రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టాడు. అదే రకంగా పాలిటెక్నికల్ ఐటీఐ కాలేజీలు పెట్టాడు ముస్లిమ్స్ కోసం, జూనియర్ కాలేజీలు పెట్టాడు. అంతేకాకుండా మసీదుల నిర్మాణం కోసం ధనం ఇచ్చాడు. షాదీఖానాలు నిర్మించాడు. వక్ఫాస్తులను పరిరక్షించాడు. నాడు 5 సంవత్సరాల్లో సుమారుగా 400 ఎకరాలు అన్యక్రాంతమైన వక్ఫాస్తుల్ని మేము రాబట్టాం. కానీ ఈ ప్రభుత్వంలో వక్ఫాస్తులన్నీ కూడా అమ్మేస్తున్నారు. మరి అర్హత లేకపోయినా అందరికీ కూడా ఈరోజు లీజుకి ఇచ్చేస్తున్నారు. ఏ రకంగా వక్ఫాస్తులను దోచుకోవాలనే ఆలోచనలు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన 5 సంవత్సరాల్లో సుమారుగా 5,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించి ఆ డబ్బులు ముస్లిం సంక్షేమం కోసం ఖర్చు పెట్టారు. ఈనాడు మీరు కేటాయించిన డబ్బులు ముస్లిం సంక్షేమం కోసం ఖర్చు పెట్టకుండా నవరత్నాలకు తరలించారు.
ఏ పథకానికి కూడా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన 15 ప్రతిష్టాత్మక పథకాల్ని మీరు రద్దు చేశారు. ఏ రకంగా కూడా తెలుగుదేశం పార్టీ చేసిన ప్రభుత్వ పాలన సంక్షేమ, మైనార్టీ సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వంలో ఒకటి కూడా జరిగినప్పుడు ముస్లింలకి నేను ఎక్కువగా చేశానంటాం శుద్ధ అబద్ధం, మోసపూరితమైన దగాకోరు విధానం.
చట్టసభల్లో మీరు ఒక హుందాతనమైన శాసనమండలి చైర్మన్గా వ్యవహరించారు. ప్రస్తుతం శాసనమండలి సభ, అప్పుడు సభ ఎలా ఉంది?
అంటే అప్పుడు సభలో అధికార పార్టీ బలం తక్కువగా ఉండేది కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా శాసనసభలో తీర్మానం అయిన విషయాల్ని ఇక్కడ తప్పనిసరిగా మళ్ళీ వాటిని ఆమోదించుకోవాలని తపన పడేవారు. ఆ రకంగా 9 మంది ఎమ్మెల్సీలు ఉండేవారు, 36 మంది తెలుగుదేశం వాళ్ళు ఉండేవారు. దాన్ని అడ్డుకుని దాంట్లో ఉన్న లోపాలని ఎత్తి చూపుతుంటే సహించేవారు కాదు. ఆ రకంగా దాడి చేసేవారు, దుర్భాషలు ఆడేవారు. ఆ రకమైన ప్రజాస్వామ్య విలువలకి శాసనమండలి గౌరవాన్ని కూడా విఘాతం కల్పించే పరిస్థితులు గతంలో ఉన్నాయి. కానీ ఈనాడు మళ్ళీ వాళ్ళ అధికారులు వచ్చారు, వాళ్ళ మనుషులు మెజారిటీగా ఉన్నారు, 33 మంది ఈరోజు వాళ్ళు ఉన్నారు. టీడీపీ వాళ్ళు 8 మంది ఉన్నారు, వామపక్షాల వాళ్ళు ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉన్నారు. కాబట్టి దీని మీద అప్పుడున్న దానికి ఇప్పుడున్న దానికి చాలా తేడా ఉంది. ఇది ఏకపక్షంగా పోతుంది, ఏది కూడా చర్చించట్లేదు, ప్రజాస్వామ్యతంగా మాట్లాడటం లేదు. కేవలం వాళ్ళు ప్రభుత్వ పరమైన విధానాలు చెప్పుకుంటూ ప్రతిపక్ష గొంతులు కూడా నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైన విధానం కాదు.
ప్రస్తుతము పాణ్యం నియోజకవర్గం కల్లూరులో వక్ఫ్ బోర్డు భూములను భారీ ఎత్తున కబ్జా చేశారని చెప్పి మాజీ ఎమ్మెల్యే గౌరీ చరితమ్మ గారు ఈ సమావేశంలో చెప్పారు. దీనిపై ప్రస్తుతం ఎలాంటి ఉద్యమాలు భవిష్యత్తులో చేపడుతున్నారనే విషయంపై మన మాజీ ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ప్రస్తుతం మీరు కల్లూరులో వక్ఫ్ బోర్డు భూములన్నీ కబ్జా చేశారని చెప్పి పదే పదే చెప్తున్నారు. ఎక్కడ చేశారు? దీనిపై భవిష్యత్తులో ఎలాంటి పోరాటాలు చేయబోతున్నారు?
వక్ఫ్ బోర్డు భూములు 10 ఎకరాల 24 సెంట్లు ఉంది. అది గతంలో వక్ఫ్ బోర్డుకు సంబంధించినదని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికే అది అన్యాక్రాంతం అవుతూనే ఉంది. దానిపైన ఎన్నో పోరాటాలు చేశాము. కానీ అది కల్లూరు ప్రజలు ఈ ప్రాంత వాసులకు అందరికీ తెలుసు. అక్కడ మేము అధికారంలోకి వస్తే తప్పకుండా ఆ భూములని వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూములను వక్ఫ్ బోర్డుకు అప్పగించి అక్కడ షాదీఖానా అవన్నీ ఏర్పాటు చేసే పనులను మేము శ్రీకారం చుడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అది అందరికీ తెలుసు, ఎన్ని ఇయర్స్ నుంచో జరుగుతూనే ఉంది. అది ఈరోజు ఏం కొత్త ఏం కాదు. అది ఇప్పుడున్న నాయకులకు తెలుసు, గతంలో ఉన్న అందరికీ తెలుసు.
ఈ మైనార్టీ ఓట్లు కూడా ప్రధానంగా మా పక్షమే ఎక్కువ ఉన్నాయని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా పదే పదే మీటింగ్ సభలలో చెప్తున్నారు. దీనిపై మీరేం?
మైనార్టీలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేసిందని కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఏది చేసినా మైనార్టీలకు చేసిందే చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వమే. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే మైనార్టీల సంక్షేమం కోసం ఎన్నెన్నో అంటే మైనార్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్లకు సబ్సిడీ లోన్లు ఇవ్వడం అయితేనేమి, విదేశీ విద్య అయితేనేమి, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీసుకురావడం అయితేనేమి, వాళ్లకు దుకాన్ మకాన్ పెట్టడం అయితేనేమి, అంతేకాకుండా మైనార్టీ సోదరులకు పేదోళ్లకు దుల్హన్ పథకం తీసుకొని వచ్చి అది కూడా వెంటనే అందజేసిన ఘనత కూడా టీడీపీ ప్రభుత్వం అందే. ఈరోజు ఆ రోజు మైనార్టీలకు రాజకీయంగా కానీ సంక్షేమ పథకాలు కానీ అన్నీ అందజేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం ప్రభుత్వంది. ఇప్పుడు మేము ఏదో చేశాము అని వాళ్ళు ఎలక్షన్ల కోసం ఇప్పుడు గాలాలు వేస్తూ ఉన్నారు. అది మైనార్టీ ప్రజలంతా, మైనార్టీ సోదరులంతా గమనిస్తూ ఉన్నారు. ఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాకు మేలు జరిగింది అని అది సరైన టైంలో సరైన బుద్ధి చెప్తారు.
మైనార్టీల వక్భూములను భారీగా కబ్జా చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు అధికార పార్టీ నేతలు చేస్తున్నారని, ఈ తంతు కొనసాగుతూనే ఉందని, ఈ తంతుపై భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు ఉధృతం చేసి వక్ఫ్ బోర్డు స్థలాలు తిరిగి మైనార్టీలకు అప్పజెప్పి వారి సంక్షేమం కోసమే పాటుపడతామని చెప్పి ఏపీ శాసనమండలి మాజీ చైర్మన్ షరీఫ్ గారు మరియు పాణ్యం మాజీ ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గారు చెప్తున్నారు. కెమెరా జిల్లా శేఖర్తో కృష్ణ, inews Kurnool.